బన్నీ గారి పాట 2000, వంశీ గారి పాట 2300, వెంకన్న గారి పాట 2400. 3000 రూపాయలు కిరణ్ గారి పాట. కిరణ్ గారి పాట 3000 రూపాయలు కిరణ్ మౌనిక గారి పాట. కిరణ్ మౌనిక గారి పాట ఒకటోసారి. కిరణ్ మౌనిక గారి పాట 3000 రూపాయలు. కిరణ్ మౌనిక గారి పాట రెండోసారి. రెండోసారి మహిషాసుర మర్దిని అండి. మన యొక్క రాక్షసుని చంపేసినటువంటి అవతారం అన్నమాట. చాలా శక్తియుక్తులు ఉంటాయి. మహిషాసుర మర్దిని. కిరణ్ మౌనిక మూడు సారి, రెండోసారి, రెండోసారి కిరణ్ మౌనిక మూడోసారి. బయటకు వచ్చి కమిటీ వారి పాట 999 రూపాయలు. దసరా రోజు ఈ యొక్క మొత్తం అవతారాలను అన్నింటినీ కలగలిపింది. 1500 రూపాయలు చెరుకన్న లక్ష్మి 1500 రూపాయలు ఒకటోసారి రూపాయలు కిరణ్. 2500 బొప్పని యాదయ్య ఉమాగారి పాట. 3000 రూపాయలు, 3000 రూపాయలు అన్ని అవతారాలు కలిపి 3500 రూపాయలు బొప్పని యాదయ్య గారు. కాబోయే లైన్మెన్, ఏఈ, డిఈ అన్ని పదవులు పొందాలని మూడేళ్లల్లా. 3500 రూపాయలు బొప్పని యాదయ్య గారి పాట ఒకటోసారి. 3500 ఒకటోసారి బొప్పని యాదయ్య. 3500 రెండోసారి. 3500 రూపాయలు యాదయ్య గారి పాట రెండోసారి. 3500 రూపాయలు యాదయ్య గారి పాట. 3500 రూపాయలు మూడోసారి. ఆంధ్ర నుంచి వచ్చిందండి, కాబట్టి మీరు తొందరగా తీసుకోవాలి. 999 రూపాయలు కంపెనీ పాట. 2000 రూపాయలు కిరణ్ మౌనిక. కిరణ్ మౌనిక 2000 రూపాయలు. ఒకేసారి అంత పోతే పాడదాం అనుకున్న వాళ్ళంట ఇబ్బంది పడుతుర్రు. అందుకే ఏం కాదు, ఎట్లాగ అది మినిమం 3000 దాటుతుంది. 2000 రూపాయలు కిరణ్ మౌనిక.
2500. అనిత గారి పాట 2500 రూపాయలు. అనిత గారి పాట 2500 ఒకటోసారి. మీరు సైడ్కు మాట్లాడుకుంటే పాట పోయినాక, అమ్మ ఈ ఊర్లో ఉన్నావు కాబట్టి అనిత అంటున్నా, దామెరని ఏమనుకోకు. అనిత గారి పాట 2500 రెండోసారి. 2500, 3000 రూపాయలు కిరణ్ మౌనిక గారి పాట. ఆల్రెడీ రెండు చీరలు తీసుకుండు, మూడో చీరకు పోటీ పడుతుంది. దామెర చెరుకుపల్లి కిరణ్ గారి పాట 3000 రూపాయలు. చెరుకుపల్లి కిరణ్ గారి పాట 3000 రూపాయలు ఒకటోసారి, 3000 రూపాయలు రెండోసారి, 3000 రూపాయలు రెండోసారి. కిరణ్ మౌనిక గారి పాట రెండోసారి. పాట వెళ్ళిపోతుంది, ఇది చివరి పాట. తర్వాతకి రాజరాజేశ్వరి దేవిదే, ఇంకా అది వేరే లెవెల్ ఉంటుంది. అందుకనే ఎవరైనా బడ్జెట్లో పాడుకునే వాళ్ళు పాడొచ్చు. 100 200 తోటి వచ్చే అవకాశం ఉంది. 3000 రూపాయలు, 3000. కిరణ్ మౌనిక గారి పాట, కిరణ్ మౌనిక గారి పాట 3000 రూపాయలు. కాన్సన్ట్రేషన్ పెట్టి వినండి, తర్వాతకి బాధపడద్దు. మళ్ళీ ఈ సంవత్సరానికి మళ్ళీ దొరకడం కష్టం. ఇంకా 3000 రూపాయలు, 3000 రూపాయలు చెరుకుపల్లి కిరణ్ మౌనిక గారు. ఇది మూడో చీర వాడుతున్నాడు. ఈ చీర ఒకటే ఉంది ఇంకా, ఇది లాస్ట్ది. 3000 రూపాయలు. ఇంకా కొద్దిసేపు ఆగుతున్నాం. పెళ్లి కిరణ్ మౌనిక 3000 రూపాయలు రెండోసారి, 3000 రూపాయలు రెండోసారి, 3000 రూపాయలు మూడోసారి.